శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ఇది గొలుసు కథ. రచన చెల్లూరి సీతారాజేశ్వరరావు గారు. బంధువుల ప్రసక్తి ఎప్పుడొచ్చినా విశాలాక్షి మా ఇంజనీర్ మామయ్య అంటూ సుదీర్ఘోపన్యాసం ఇస్తుంది. అది మొగుడైన గురునాథానికి, ఇరుగు పొరుగు అమ్మలక్కలకి తెలుసు. విశాలాక్షి ఏం చెప్పినా అందరూ శ్రద్ధగా వింటారు. ఎందుకంటే ఆమె నోరు ప్రత్యేకమైన మహత్యం కలది. వినకపోతే విశాలాక్షి మొగుడికి అప్పడాల కర్ర, ఇతరులకి కల్తీ లేని తెలుగు తిట్లు విందురుచి చూపిస్తుంది. ఈ బాధల కంటే ఆమె చెప్పింది వింటే ఏం పోయే? ఆ రోజు విశాలాక్షి కోటిలింగాల రేవులో స్నానం చేస్తుంటే దూరపు చుట్టం గంగమ్మ వచ్చే శనివారం మీ ఇంజనీర్ మామయ్య కొడుకు పెళ్ళట అని చెవిన పడేసింది. ఆ పట్నం అప్పటినుంచి విశాలాక్షి శుభలేఖ కోసం పోస్ట్మన్కి ఎదురు వెళ్ళసాగింది. శుక్రవారం వచ్చినా శుభలేఖ రాలేదు. తను గొప్పగా రాసిన కథ తిరిగొచ్చిన రచయితల, బాక్సాఫీసు తారాగణంతో నవరసాల మసాలాతో తీసిన సినిమా పల్టీ కొట్టిన ప్రొడ్యూసర్లా విశాలాక్షి గొల్లుమంది. నడవండి బెజవాడ మొగుణ్ణి లేవదీసింది. గురునాథానికి ఎందుకు అని అడిగే ధైర్యం లేదు. బాపు కార్టూన్లా నవ్వి ఏమిటి విశేషం, నేను వినొచ్చా అని అడిగాడు. విశాలాక్షి తన బట్టలు సర్దుతూనే పెళ్లి సంగతి చెప్పింది. విశాలాక్షి మూడ్ బాగుందని శుభలేఖ రాలేదు కదూ అని అడిగాడు. మామయ్య వేసే ఉంటాడు, ఈ పోస్ట్ వాళ్ళు ఎవరికిచ్చారో, ఈ ఊరు నిండా గురునాథాలే. గురునాథానికి కాదనడానికి కారణాలు కనిపించలేదు. తనకి సెలవు లేదని చెప్పడానికి వీల్లేదు. తను చేస్తున్నది ముక్కుపొడం వ్యాపారం. ఎక్కడికైనా వెళ్ళడానికి ఎవరినీ అడగక్కర్లేదు. పెళ్ళాంనైతే అసలు అడగక్కర్లేదు. గురునాథం కుటుంబం విజయవాడ చేరుకుంది. ఇంజనీర్ మావయ్య చూశాడు. విశాలాక్షి వచ్చేస్తుందనే ఆయన శుభలేఖ వెయ్యలేదు. పేలవంగా నవ్వి, శుభలేఖ అందిందా? మా వాడు అడ్రస్ ఏదో తప్పు రాశాట సమర్థంగా అన్నాడు మర్యాద దక్కించుకునేందుకు. విశాలాక్షి మందహాసం చేసింది. పిలుపులు మర్యాదలు దూరం వాళ్ళకి మామయ్య అని లోపలికెళ్ళింది. తాను మరింత దగ్గరదానని స్పష్టం చేసి. రాత్రే లగ్నం, ఇల్లంతా సందడిగా ఉంది. విశాలాక్షి అందరినీ పలకరిస్తూ గాడిపొయ్యి దగ్గరికెళ్ళి వంటవాళ్ళ చేత స్ట్రాంగ్గా కాఫీ పెట్టించుకుని తాగింది. ఇంకా మిగిలింది కాఫీ. అప్పుడు మొగుడు గుర్తొచ్చాడు. కాఫీ గ్లాస్తో వంటింట్లోకి వెళ్ళింది. గురునాథం ముక్కుపొడం మీద ఉపన్యాసాలిస్తున్నాడు. పెళ్ళాం దర్శనం ఎయిర్ బ్రేక్. మొత్తానికి విందులతో, వినోదాలతో, తగువులతో పెళ్ళైపోయింది. నా నెక్లెస్ పోయింది మామయ్య, విశాలాక్షి గొల్లుమంది. నలుగురు చుట్టూ మూగారు. ప్రశ్నలు, సలహాలు, వివరాలు, సూచనలు, అనుభవాలు. పెళ్ళికొచ్చి 600 నగ పోగొట్టుకున్నాను రోయ్.
ఇక్కడంతా దొంగలు దాపురించారు రోయ్ మావయ్య, పోలీసుల్ని పిలు, దొంగను వాళ్లే పట్టుకుంటారు. పెళ్ళింటికి పోలీసులు రావడం, అయిన వాళ్ళని అవమానించడం బాగోక ఇంజనీర్ మావయ్య నగధర తానిస్తానన్నాడు. వెళ్ళేటప్పుడు ఇచ్చాడు కూడా. నీకు నెక్లెస్ ఎక్కడిదే? రైలెక్కాక గురునాథం అడిగాడు. మావయ్య రెండు చేతులా సంపాదిస్తున్నాడు, మనకేదైనా సాయం చేయమంటే చేస్తాడా? అందుకే నాటకం ఆడాను, మామయ్యకు టోపు వేశాను. సరిగ్గా ఏడాదికి శుభలేఖ అందుకొని ఇంజనీర్ మామయ్య కూతురు పెళ్లికి వెళ్ళింది విశాలాక్షి. పెళ్ళయ్యాక నా గొలుసు పోయింది మామయ్య అంది. రాగం తీసింది. జిగినీ గొలుసు కదూ, నిన్న వేసుకున్నదేనా? అవును మావయ్య, కొని ఏడాది కాలేదు, 2000 నగ. డబ్బున్న వాళ్ల పరువు ఖరీదు కట్టడంలో విశాలాక్షి నేర్పరి. ఇంజనీర్ మామయ్య గొలుసిస్తూ, ఇదేమో చూడమ్మా, మేడమెట్ల దగ్గర ఉంది అన్నాడు. నాదే మామయ్య, అదృష్టం నీకు దొరికింది. విశాలాక్షి నవ్వి మెడలో వేసుకుంది నాదేనంటూ. ప్రయాణం అవడానికి లోపలికెళ్తోంది. ఈసారి కూడా నాటకం ఫలించింది. డబ్బుకు బదులు నగ దొరికింది. తాయారమ్మ మేడ దిగి వస్తూ, విశాల, నా గొలుసు నీకెలా వచ్చిందే అడిగింది. విశాలాక్షి కంగారు పడి నాదే అని బొంకింది. అబద్ధమాడగానే సరికాదు, లాకెట్లో నా ఫోటో ఉంది, కొక్కెం మీద నా పేరుంది. తాయారమ్మ గొలుసు తీసి నలుగురికి చూపించింది. ఆమె చెప్పినట్లు ఫోటో, పేరు ఉన్నాయి. నీదేనన్నావు కదా? ఇంజనీర్ మావయ్య నిలేశాడు. విశాలాక్షి శిలా విగ్రహమైపోయింది. చచ్చే అవమానం, నలుగురు చూపులు ఆమె మీదే ఉన్నాయి. ఎవరికి తోచినట్లు వాళ్ళు తిడుతున్నారు. నిన్ను పట్టుకోవడానికే ఈ పథకం వేశాను. ఈసారి మా ఇంటికి వచ్చేటప్పుడు మొదటే నీ నగలు మాకు చూపించు, పోకుండా కట్టడి చేస్తాం. అయినా అంతా నీలాగా దొంగతనాలు చెయ్యరు. ఎంత తెలివిగా చేసినా బోల్తా పడక మానవ్. ఇంజనీర్ మామయ్య చివాట్లు వేశాడు. ఆ రోజు నుంచి ఇంజనీర్ మామయ్య ప్రస్తావన తేలేదు విశాలాక్షి. ఇది గొలుసు కథ. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.